పాకిస్తాన్ పైన సెంచరీ తర్వాత Virat Kohli ని చూసి అందరూ కింగ్ is back, king వచ్చేసిండు, ఇక champions trophy మనదే అనుకుంటా కామెంట్లు చేస్తున్నారు. కాకపోతే ఈ పాకిస్తాన్ తో మ్యాచ్ ముందు వరకు కూడా kohli నుండి ఇలాంటి పర్ఫార్మెన్స్ వస్తది అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి కారణం మనోని spin weakness. Virat Kohli batting చూస్తున్న వాళ్ళందరికీ అర్థమైతేనే ఉంటది. అదేంటంటే ఆస్ట్రేలియాలో టెస్ట్ మ్యాచ్లలోనేమో మొత్తం fourth stump ball fifth stump ball ను చేజ్ చేసుకుంటా కీపర్ క్యాచ్లు అట్నే స్లిప్ క్యాచ్లు ఇచ్చుకుంటా అవుట్ అయిండు. అట్నే వైట్ బాల్ క్రికెట్ లో అంటే ఓడిఐలలో ఎట్లా అవుట్ అయిండు, లాస్ట్ ఆరు ఇన్నింగ్స్ లలో ఐదు మాటల స్పిన్నర్ గా అవుట్ అయిండు. అది కూడా రిస్ట్ స్పిన్నర్ గా అవుట్ అయిండు Virat Kohli. మనం చూసుకున్నట్లయితే ఇంగ్లాండ్ తో జరిగిన మూడు వన్డేల సిరీస్లలో మూడు మాటల ఆదిల్ రషీద్ ఒక్కనిగా అవుట్ అయిండు. దాంతో మళ్ళీ Virat Kohli స్పిన్ వీక్నెస్ అనేది బయటకు వచ్చింది. kohli spin weakness తోటి ఛాంపియన్స్ ట్రోఫీలో ఏం ఆడతాడో ఏం ఆడలేడు. ఎందుకంటే ప్రతి టీమ్ లో మంచి మంచి స్పిన్నర్లు ఉన్నారు, అందువల్ల kohli పెద్దగా పర్ఫామ్ చేయలేడు అనుకుంటా కామెంట్లు చేసిర్రు. కాకపోతే బంగ్లాదేశ్ మ్యాచ్ లో కూడా kohli తన స్పిన్ వీక్నెస్ ను బయట పెట్టిండు, స్పిన్నర్ కి అవుట్ అయిండు. కాకపోతే ఇక్కడ పాకిస్తాన్ తోటి మ్యాచ్ లో మాత్రం తన వీక్నెస్ అని అందరూ దేని గురించి మాట్లాడుతున్నారో దాన్ని జయించిండు kohli. మరి ఎట్లా దాన్ని జయించిండు, దాన్ని జయించి సెంచరీ ఎట్లా చేసిండు అనేది నేను మీకు చెప్తా. గానీ అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో మాట్లాడనీకి ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక Virat Kohli స్పిన్ ఎలా ఎదుర్కొన్నాడు, స్పిన్ ఎలా జయించిండు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే kohliకి పాకిస్తాన్ తోటి మ్యాచ్ అన్నప్పుడే ఖచ్చితంగా తెలుసు వాళ్ళ స్పిన్నర్ అయిన abrar Ahmed ఈ మ్యాచ్ లో ఎదుర్కోవాల్సి వస్తది, అతను నన్ను ఇబ్బంది పెట్టగలుగుతాడు అని kohliకి ముందే తెలుసు. అందుకే మనోడు మంచిగా ప్రాక్టీస్ చేసిండు అన్నమాట. మెయిన్ గా ఈ పాకిస్తాన్ తోటి మ్యాచ్ కు ముందు టీమిండియా గిన్నింటికి ప్రాక్టీస్ సెషన్ అని చెప్తే ఖచ్చితంగా ప్రతిసారి టీమ్ మేనేజ్మెంట్ చెప్పిన దానికంటే రెండు గంటల ముందే మనోడు ప్రాక్టీస్ సెషన్ లోకి వచ్చేసిండు. వచ్చేసి ప్రాక్టీస్ చేసి మొదలు పెట్టిండు. అందులోనూ మెయిన్ అక్కడ లోకల్ స్పిన్నర్లు అంటే దుబాయ్లో ఉండే లోకల్ స్పిన్నర్లను పిలిపించుకున్నాడు. ఎందుకంటే అక్కడ కండిషన్స్ వాళ్ళకైతే బాగా తెలుస్తాయి, వాళ్ళ పిచ్ల పైన వాళ్ళు ఎంత స్పిన్ చేయగలుగుతారో kohliకి అర్థమవుతుంది కాబట్టి అక్కడ స్పెషలిస్ట్ స్పిన్నర్లను పిలిపించుకొని వాళ్ళతోటి ప్రాక్టీస్ చేసిండు అన్నమాట kohli. ముఖ్యంగా ఈ ప్రాక్టీస్ లో స్వీప్ షాట్ ఆడడం ప్రాక్టీస్ చేసిండు. స్వీప్ షాట్ ఆడడం గురించి మనందరికీ తెలిసిందే. ఈ షాట్ ఆడాలంటే మెయిన్ గా బ్యాట్స్మెన్ ఎక్కువ శాతం క్రీజ్ లోపలికి పోయి ఆడతాడు. అట్లా లోపలికి పోయి ఆడడం వల్ల ఏమవుతుంది, బ్యాట్స్మెన్ కాదు Virat Kohli అయినా ఎవరికైనా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఎక్కువ దొరుకుతుంది బాల్ ఆడనీకి. దానికోసమే ఈ లోకల్ స్పిన్నర్ల పైన kohli ఎక్కువ స్వీప్ షాట్లు ఆడనీకి ప్రాక్టీస్ చేసిండు అన్నమాట. అయితే kohli చేసిన ఈ ప్రాక్టీస్ మనకు అక్కడ గ్రౌండ్ పైన ఖచ్చితంగా కనిపించింది. మెయిన్ గా తన ఫుట్ వర్క్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది పాకిస్తాన్ తోటి మ్యాచ్ లా. kohli తాను ఆడే ప్రతి బాల్ ను కూడా అది స్టెప్ తీసుకున్న తర్వాత అంటే స్పిన్నర్ the crease లోపలికి పోయి ఆ బాల్ లోపలికి వస్తుందా బయటికి పోతుందా అనేది క్లారిటీగా చూసి ఆ తర్వాతనే దానికి తగ్గట్లుగా ఆడడం మొదలుపెట్టిండు. అందులోనూ మనోడు abrar బౌలింగ్ లో షాట్లు కొడదామని ఎప్పుడు ప్రయత్నించలేదు. జస్ట్ మనోడిని ఆడి వదిలేద్దాం అంటే ప్లే ఆఫ్ చేద్దాం అన్నట్టే ఆడిండు. ప్రతిసారి మనోని బౌలింగ్ లో డాట్లు వేసుడు లేదంటే సింగిల్స్ తీసుడు, ఇట్లా స్ట్రైక్ రొటేట్ చేయడం పైన ఫోకస్ చేసిండు. కానీ సిక్స్లు కొడదాం ఫోర్లు కొడదామని abrar బౌలింగ్ లో ఏ మాత్రం ప్రయత్నించలేదు. ఇది మన అందరికి కనిపించింది మ్యాచ్ లో. అట్నే ఈ మ్యాచ్ లో kohli చేసిన ఇంకో పని ఏంటంటే స్లాక్ స్వీప్, అట్నే స్వీప్, బ్యాక్ ఫుట్ కట్స్ ఇవన్నీ ఎక్కువ ఆడడం అనేది మొదలు పెట్టిండు అన్నమాట.
ఎందుకంటే abrar బౌలింగ్ లో అటాక్ చేయడం మనోనికి కష్టం అవుతుంది. ఒకవేళ అటాక్ చేద్దామంటే మనోడు అవుట్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఈ పాకిస్తాన్ తో జరిగిన మ్యాచ్ మొత్తంలో Virat Kohli ని ఒక బౌలర్ ఇబ్బంది పెట్టిండు అంటే అది అబ్రారే. నసీం కాదు, హ్యారిస్ కాదు, షాహిన్ కాదు, ఓన్లీ అబ్రారే Kohli ని కొంచెం ఇబ్బంది పెట్టిండు. రెండు సార్లు హాఫ్ ఛాన్స్లు అనుకోవచ్చు. అందులో ఫస్ట్ టైం ఏమో బాల్ బ్యాట్ యొక్క బ్యాక్ ఎడ్జ్ తీసుకొని వికెట్లను మిస్ అవ్వకుండా పోయింది థర్డ్ మ్యాన్ వైపు. ఆ తర్వాత ఇంకోసారి మ్యాచ్ ఎండింగ్ మూమెంట్ కి వచ్చింది అన్నప్పుడు ఎల్బిడబ్ల్యూ ఎల్బిడబ్ల్యూలో కూడా Virat Kohli స్వీప్ కోసం ప్రయత్నిస్తా ఉంటే బాల్ బ్యాట్ కింద తాకింది జస్ట్. ఆ కొంచెం కనుక మిస్ అయ్యి ఉంటే మనోడు ఎల్బిడబ్ల్యూ అవుట్ అయ్యేటోడే. కాకపోతే అక్కడ జస్ట్ బ్యాట్ కొంచెం తాకింది కాబట్టి బతికిపోయిండు. ఇట్లా రెండు మాటలలో సగం సగం ఛాన్సులు అనేటివి క్రియేట్ అయినాయి. దాంతో abrar ఈ మ్యాచ్ లో Kohli ని కొంత ఇబ్బంది పెడుతున్నాడు అనేది క్లారిటీ అందరికి వచ్చేసింది. ఎందుకంటే ఏ ఫాస్ట్ బౌలర్ కూడా Kohli కి పెద్ద టఫ్ అనిపించలేదు, అందరిని మనోడు సులువుగా ఆడేసిండు. అట్నే abrar బౌలింగ్ లో బాల్స్ ను దాటి చేస్తూ దానికి కావాల్సిన రన్స్ ను సీమర్ల యొక్క బౌలింగ్ లో కవర్ చేసేసిండు అన్నమాట. దానికి తోడు ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దుబాయ్ పిచ్ గురించి Kohli కి ఫుల్ క్లారిటీ ఉన్నది. మనోడు ఇక్కడ ఐపీఎల్ మ్యాచ్ లో ఆడిండు, అట్నే టీ ట్వంటీ మ్యాచ్ లో కూడా ఆడిండు ఇండియాకు. కాబట్టి దుబాయ్ పిచ్ పైన Kohli కి ఫుల్ క్లారిటీ ఉన్నది. ఈ పిచ్ అనేది ఎప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుంది అనేది అది కూడా మనోనికి బాగా హెల్ప్ అయింది. దానికి తోడు తన ప్రాక్టీస్ సెషన్ లో ప్రాక్టీస్ చేసిన షాట్లను మాత్రమే ఆడిండు, ఎక్కువ దేనికి ప్రయత్నించలేదు. అది కూడా Kohli సెంచరీకి హెల్ప్ చేసిందని చెప్పుకోవాలి. అయితే ఇదే రకమైన ఆటను నెక్స్ట్ మ్యాచ్లలో స్పిన్నర్లను ఇట్నే ఎదుర్కొంటా వాళ్ళని జస్ట్ ప్లే ఆన్ చేసుకుంటే పక్కకు పంపించేస్తే kohli నెక్స్ట్ మ్యాచ్లలో కూడా ఖచ్చితంగా సెంచరీ కొడతాడు అనేది అయితే నాకు అనిపిస్తున్నది. మరి మీకేమనిపిస్తున్నది? ఛాంపియన్స్ ట్రోఫీలో kohli ఇంకో సెంచరీ కొడతాడని మీరు ఫీల్ అవుతున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ఈ ఐపీఎల్ నుండే నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.